ఓం శంభవే నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ. ఓం శంభవే నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉదోద ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాదైష శివతమాయ శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాతవతయా నో రుద్రమృడయ యాదే రుద్ర శివాతనో రఘోరాపాపకాశిని అసౌ యస్తామ్రో అరుణవదబభ్రుస్సు మంగళః. ఇప్పుడు పెరుగుతో పెరుగు తీసుకోండి, పాలైపోతే అధ్యభోజ కాప్రథమోదరసాలు భాభ్యామృతే నమో. తవ ధన్వనే పరితే ధన్వనో హేతురస్మాన్ విశ్వతః అథో యశుధిస్తవారే అస్మన్నధేహితం. ఆవు పెరుగైన తర్వాత ఆవు నెయ్యి వేసుకోండి. భాభ్యామృతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతురస్మాన్ వినక్తు విశ్వతః అథో యశుధిస్తవారే అస్మన్నధేహితం. వర్ణశత్యాయ నమోపగురమానాయ చ విఘ్నతే చ నమ ఆఖ్యతతే చ ప్రఖ్యతతే చ నమో వక్రికేభ్యో దేవానాం నామేర్మా రామో ఏషాం కించనామ. ప్రధాన కల్పోక్త రక్షాబంధన ధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. మాతా మహారాజ్ఞికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం బృహత్సామక్షత్రవృద్ధకృష్ణచంద్రష్టభోజశుభినముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్ష. బంధనధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతమానుకూల్య ఫలసిద్ధిరస్తు. వాళ్ళకి కళ్యాణ ఘట్టంలో ప్రధానంగా రక్షాబంధనాన్ని ధరింపజేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పటి వరకు ఆదౌ పూజ్యో గణనాయక, ఏ పూజ చేసుకున్నా గణాలనికి అధిపతి ఆది పూజ్యుడు ప్రథమ పూజ్యుడు అయినటువంటి మహాగణపతి. కాబట్టి మనం ఆచరించే కర్మలో ఎటువంటి విఘ్నాలు లేకుండా గణపతి యొక్క అనుగ్రహంతో ఆనందదాయకమైనటువంటి మనశ్శాంతి కలిగినటువంటి జీవనాన్ని మనం కలిగినటువంటి సకల గణాధిపతి అయినటువంటి తస్మై దేవాధిప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతాయిమే ఇహైవైధిమావ్యధిష్టాః.
ఇంద్రయవేహ ధ్రువస్థ అనే ఒకసారి అందరికీ చూపించు స్వామివారికి. హర నమః పార్వతీపతయే. ఇంద్రయవేహ ధ్రువస్తిష్ఠ రాష్ట్రముధారయ. మాతా మహారాజ్ఞికి. హర నమః పార్వతీపతయే. హర హర వరదాం శతం.